Hi friends, welcome to Swapnaswamyvlogs. అందరూ మంచిగా, మేమైతే మస్తున్నాం. అందరికీ గుడ్ మార్నింగ్. సో యాక్చువల్లీ మార్నింగ్ చెప్పినుండే కదా, పంట ఏంది పరిస్థితి, ఈ సిచ్యువేషన్ ఏంది అనేది. కానీ చలి మాత్రం చాలా విపరీతంగా అంటే విపరీతంగా పెట్టేస్తుంది. పొద్దున 10 అయినా కూడా చలి అయితే చాలా అంటే చాలా ఘోరంగా ఉంది. ఎందుకంటే నేను మొన్న సిటీలో ఉన్నాం, దాని తర్వాత ఆంధ్రాలో ఉన్నాయి కదా, ఇంత అనిపించలేదు. కానీ ఇప్పుడు మాత్రం చలి బీభత్సంగా అంటే బీభత్సంగా పెట్టేస్తుంది చలి. కాకపోతే చలి అనుకుంటేనే చలి, నిండా మునిగితే చలి ఏది లేదురా అనే సిచ్యువేషన్కి ఇక వదిలేస్తే మొత్తం చలి వదిలేసినట్టే. కానీ ఎంత మనం ముడుచుకుంటే అంత చలి పెడుతుంది, ఎంత వదిలేస్తే అంత చలి పోతుంది అన్నట్టు. ఎందుకంటే ఎవ్రీ ఇయర్ ఇదే సిచ్యువేషన్లో మనం అయ్యప్ప మాలలు ఉంటాం కాబట్టి పొద్దున 4 గంటలకే లేస్తుంటాం. పొద్దున 4 గంటలకు లేచి 5 గంటల వరకు స్నానం అన్నీ కంప్లీట్ చేసేసుకొని 5 గంటలకు పూజ స్టార్ట్ చేస్తే 6 గంటల వరకు పూజ అయిపోతుండే. సో అప్పుడు ఇంకా అంటే అది నిండా మునిగితే చలి లేదన్నట్టు. దుర్గమ్మ పసుపు బొట్టు ఇదేందమ్మా? నూనెనా?
నూనె.
ఏమో బియ్యం ఒకటే తీసుకోతావా, నూనె కూడా తీసుకోతావా?
నూనె కూడా కొంట రెండు.
బియ్యం నూనె రెండా? మొత్తం ఊరంతా తిరుగుతావా?
ఊరంతా.
ఎంత టైం పడుతుందమ్మా పొద్దున్న వెళ్తే?
3 గంటల టైం పడుతుంది.
3 గంటలు పడుతుందా? మరి కాదు, ఎప్పుడు నేను ఇదంతా నిండితే ఏం చేస్తావు?
ఇప్పుడు ఇక్కడనే వచ్చిన, ఇంట్లోకి 8 గంటలకు వెళ్ళిన. ఈ టైం ఎంత అయింది?
టైం 10 అవుతుంది, 9:30 అవుతుంది. ఒకటే రోజా ఇవాళ? ఒకటే రోజా వారానికి?
ఇలా ఒకటే రోజు.
వారానికి ఒకటే రోజా? ఆహా. సాయంత్రం ఆడ వండి పెడతావా ఇక?
రేపు సాయంత్రం వండి పెడతా.
రేపు సాయంత్రమా? ఆహా.
బియ్యం తీసుకుపోయి ఆడ ఎక్కిస్తా, ఎక్కించి మళ్ళీ కొన్ని తీసి నైవేద్యం పెడతా.
రోజు నైవేద్యం పెట్టవా అయితే?
రోజు పెడతా, శుక్రవారం పెడతా.
శుక్రవారమా? అప్పుడు 2 వారాలు పెడుతుండే.
పున్నం వస్తే పెడతాం ఎవరైనా అంతే.
పున్నం వస్తేనా? అప్పుడు దుర్గమ్మగాడ అన్నం, దుర్గమ్మగాడ అన్నం.
దుర్గమ్మకి అన్న ఇప్పుడు వస్తురా? ఎవరు వస్తలేరు.
ఇప్పుడు వస్తలేరు. అవును, అప్పుడు దుర్గమ్మగాడ అన్నం పెడితే బెలమనం బెలమనం అనుకొని ఉరికొస్తుంటే అప్పుడు.
ఎంత ఉరికొస్తురు ఉరికొస్తురు, ఎంత అది ఉండే.
అవును,
ఇప్పుడు అసలు పెడదాం అంటే కూడా మళ్ళీ వస్తా మళ్ళీ వస్తా అని కూడా పోతురు.
వస్తలేరు. టైం వచ్చేసి 9:45 అవుతా ఉంది. ఇంకా మనకి ఇక్కడ టిఫిన్ రెడీ కాలేదు. అరే Shirisha, good morning.
Good morning బావా.
ఏం రా టిఫిన్ ఏం చేస్తారు ఈరోజు?
గట్కా.
అందరికి గట్కనేనా?
లేదు బావా, పెద్దనాన్నకి డాడీకి.
వావ్, మీకు గట్క పట్టు చేయడం వచ్చేసింది.
ఇది మిక్సీలో పట్టినా కానీ దమ్దమ్ అవుతుంది.
సేమ్ అట్నే వచ్చింది కదా సప్న.
అదే ఇసుర్రాలు అయితే తీసేయ, ఇది ఇంట్లో పోస్తా.
ఆగు ఆగు, ఇది ఎందుకు తీసేస్తున్నావు అసలు? ఎందుకు పొయ్యకిగా డైరెక్ట్ అట్లనే పెట్టు, ఏమవుతుంది?
ఇగో ఈ జొన్నలు జొన్నలు ఉన్నాయి, అవి ఉడకపోతే మళ్ళీ కడుపున వస్తుంది.
ఓ మళ్ళీ వేస్తావా అందులో?
మిక్సీ పట్టడాలి.
ఓ వావ్, వెరీ గుడ్ సప్న నువ్వు అసలు.
ఇసురాయలు అయితే ఇంత పెద్ద పని ఉండదు,
ఒకటేసారి ఇసిరేస్తే మొత్తం అన్ని పట్ట పట్ట పలిగిపోతాయి ఒకటేసారి.
పట పట పలిగిపోతుంది.
మిక్సీలో ఎంతసేపు వేసినవి?
2-3 మొలకలు పట్టిన.
2-3 మలకలకే ఇంత పొట్టు పొట్టు అయింది అది.
అదే ఇసురు అయితే
మంచిగా తొందరగా అయిపోతుంది.
ఇసిరా అయితే మంచిగా మంచిగా తొందర ఏం కాదు కానీ మంచి సైజుకి వస్తాయి అన్నట్టు.
కరెక్ట్ ఉడుకుతుంది.
కరెక్ట్ గట్క.
ఇటు ఇటు మళ్ళీ
అసలు what is gatka అనేది తెలియదు కదా, ఇప్పుడు చూద్దాం. ఇగో వీటిని ఏం చేస్తారంటే ఉడకబెడతారు, ఉడకబెట్టిన నీళ్ళలో పోస్తారు. అది మంచిగా
మసలబెట్టిన నీళ్ళల్లో పోస్తారు.
మసలవే.
ఉడకబెట్టిన నీళ్ళల్లో దీన్ని ఉడకబెడతాం కానీ
మసలబెట్టిన నీళ్ళల్లో ఇది పోస్తారు, అంతేనా? ఇది ఒకటేనా ఇంకేమైనా కలుపుతాం అందులో?
అంతే. అంటే ఇది రవ్వ ఏమంటారు, దొడ్డు రవ్వ కూడా కలుపుకోవచ్చు కానీ.
సాల్ట్ కొంచెం.
దొడ్డు రవ్వ కూడా కలుపుకుంటే ఇంకొంచెం దొడ్డుగా వస్తుంది అన్నట్టు.
కలుపుకుంటారు అట్లా.
ఆహా.
కానీ మనం ఏం కలుపు సరిపోతుంది.
ఇప్పుడు సరిపోతుందా ఇది? ఇంకొంచెం వేస్తావా?
ముగ్గురికి అవుతుంది, అమ్మకి నాన్నకి నాయనకి ముగ్గురికి అవుతుంది.
సరిపోతుందా?
సో యాక్చువల్లీ షెడ్ కాకైతే వచ్చేసినాం మళ్ళీ మనము. ఈ గడ్డ అప్పుడు తీసుకున్నాం కదా, లాస్ట్ పంటకు తీసుకున్నాము, 10,000 అయినాయి దీనికే. మా డాడీ ఒక్క ఆవు కోసం 10,000 ఖర్చు పెట్టించి మరీ గడ్డ వేయించిండు.
చెప్తే ఇన్లే,
కానీ ఈ గడ్డ అంతా ఇగో చూడరు, మొత్తం మురిగిపోయింది ఆల్మోస్ట్.
అంత ఖరాబ్ అయింది.
ఇగో కింద తీసినా కానీ గడ్డి రాదు, మొత్తం వేస్ట్ అది. మట్టి మట్టి మొత్తం మురిగిపోయి అంత ఖరాబ్ అయిపోయింది.
చెప్తే ఇన్లే,
సో యాక్చువల్లీ ప్లానింగ్ ఏంటంటే ఇప్పుడు
ఇటుకెళ్ళి తీసి అక్కడ వేయాలి.
అక్కడ మనం వేరే ఆ ప్లాట్లు వేసుకోవాలి. ఇది అన్న వాళ్ళ ప్లాట్ ఇది. సో అక్కడ వేద్దామని చూస్తున్నాము. ఎందుకంటే ఇక్కడ ఇప్పుడు వర్షాకాలం అయిపోయింది కదా, ఇప్పుడు అంతా చలికాలం, అంటే ఎండిపోయే కాలం ఇదంతా. ఇక అంతా ఎండిపోయి మొత్తము జాగాలు ఏర్పడుతున్నాయి. సో ఎవరి ప్లాట్ వాళ్ళు మంచిగా వేయించుకుంటారు. ఈ ప్లాట్ మనది కాబట్టి కాదు కాబట్టి తీసేయమని చెప్పారు.
కాదు కాబట్టి వేరే వాళ్ళు కూడా, వాళ్ళు కూడా ఇక్కడ షెడ్ వేసి బర్రెలను కట్టుకుంటారు.
ఇక తీసేస్తున్నాం మీ నుంచి. బర్రెలు కట్టేస్తారట వాళ్ళు కూడా. ఇక మనకు కూడా సోపతి అవుతుంది మంచిగా. ఇది ఒకటే షెడ్ ఉండే అప్పుడు మనకు, పక్కన మామూలు అయ్యారు, ఇప్పుడు ఈడవుతారు, పక్కన అవుతారు, అందరూ జాగాలు మంచిగా చేయించుకుంటారు అనమాట.
ఇప్పుడు వాళ్ళ మీద తీసుకున్నది చూడు, జస్ట్ దాని సౌండ్ వినిపిస్తుందా?
మునిగాడు చూడు, రే కొత్త లెవెల్ వచ్చిరంటే కథం.
వీళ్ళు ఎందుకు వచ్చారు మళ్ళా?
మీరెందుకు వచ్చిర్రా ఇడికి నాని? ఏ ఆనే పెట్టి మనగా నాయన ఏడుస్తూనే ఉంటారు వాళ్ళు బయటకు పోయేటప్పుడు, ఇచ్చిపెట్టి వస్తే అయిపోతుండే.
ఏ ఏడ్చిండు తీ ఆ కట్టెలు
చలో ఆడేద్దాం అయ్యా,
అవో దాన్ని మీద వేయాలి.
దాని మీద వేద్దామా? హైట్ ఎక్కువ అవుతుంది అంటున్నాను నేను, అన్న కూడా అదే అన్నాడు.
ఏం కాదు ఏం కాదు.
ఆనేద్దాం అయ్యా. సరే చలో, ఇవి కాదు మొత్తం ఇప్పేసాలి కదా.
ఓ సామి సామి.
కట్టేటప్పుడు ఎంతో కష్టపడి పైకెక్కి మరీ గుంజి మరీ కట్టినాం. ఇప్పేటప్పుడు ఎంత సులువు ఉందన్న. ఏదైనా సరే కట్టుడు కష్టం, గురొట్టుడు చాలా ఈజీ. ఇగో ఫర్ ఎగ్జాంపుల్ అత్తమ్మలు చూడాగో, ఎంతో కష్టపడి కట్టిరు ఒకప్పుడు పాతకాలంలో, ఇప్పుడు గుల కొడుతురు. ఏదైనా కట్టడం కష్టం, అంటే సృష్టించడం కష్టం, ఖరాబ్ చేయడం అయితే చాలా ఈజీ అనమాట. తొందర అయిపోతుంది ఏ పని అయినా కానీ. ఆల్మోస్ట్ 50% అయితే తీసినాము, మిగతా వచ్చేటట్లేదు. ఎందుకంటే మొత్తం వెలకలు కొట్టి వాన తెచ్చి మొత్తం మురిగిపోయింది, మురిగిపోయి మొత్తం పనికి రాకుండా అయిపోయింది. ఇక్కడ నుంచి తీసి అయితే ఇగో ఈడైతే వేస్తున్నాము గడ్డాము. ఇది నాకు వచ్చి గిదే మిగులుతట్టుంది, ఇక మిగతా మొత్తం వృధానే. ఏ దూపవుతున్నారా నీకు? చూసిన మా డాడీ రాజు రాజు లెక్క కూర్చుని మంచిగా మీద. అయితే తాత మా పప్ప తాతరే మన.
నువ్వు ఆయనకి చెప్పు.
అరే వేడి నీళ్ళు ఇవి మంచిగా ఉన్నాయి నిజంగా వేడిగా.
వేడి నీళ్ళు వేడిగానే ఉంటాయిరా.
అదే వేడిగా తాతనే బెటర్ కానా. ఇది నాకు తెలిసి వేస్ట్ అన్న, మిగతాది అంత తీసేద్దాం.
ఇంకో 10-15 వెళ్తాయి, తీసేసి కాలబెట్టేసేద్దాం.
10 పైన వెళ్తుందా? కాలు వేద్దాం.
సో టైం వచ్చేసి 2:10 అవుతుంది. మధ్యాహ్న భోజన పథకం కింద ఈరోజు అయితే మరి ఏం కూర వండిరో మన ఇంట్లో చూసేసేద్దాం. Hi Swapna, good afternoon.
Good afternoon.
అయిపోయిందా పనంతా? ఏమైందిరా పడుకోలేసినావా నువ్వు?
పని అయిపోయింది.
లేదు బావా,
మరి ముఖమంతా మబ్బుగుంది అట్లా.
నార్మల్ అట్లా కూర్చున్నా, నిద్ర వస్తుంది, తినేసి కొంచెం పడుకుందాం అని చెప్పేసి వచ్చిన.
రైట్, మధ్యాహ్నం నిద్ర ఉండాలి కొంచెం సేపు అన్న, ఒక 10 నిమిషాలన్నా అట్లా ఒరిగి లేవాలి. దానివల్ల స్ట్రెస్, పొద్దున నుంచి లేచిన స్ట్రెస్ మొత్తం పోతుంది అన్నట్టు.
నిద్ర ముఖాలు వచ్చినాయి.
అందుకనే కొంచెం 10 నిమిషాలు పడుకోవాలి.
రెస్ట్.
10 నిమిషాలు అనుకుంటాం కానీ
అటే పోతావా?
2 గంటలు అయితే.
2 గంటలా?
2 గంటలు.
ఓకే, ఎందుకంటే హార్డ్ వర్క్ ఎక్కువ అవుతుంది కాబట్టి కొంచెం రెస్ట్ తీసుకుంది బెస్ట్. సో అందరు తినేసిరా? అవును, మీ అమ్మ నాన్న తినేసిరా?
నాన్న తిన్నాడు, అమ్మ తినలే.
మామయ్య
మరి పిలవకపోయినా వస్తుందా?
వస్తుంది పిలిచిన.
Okay right. ఈరోజు మధ్యాహ్న భోజనం వచ్చేసి ఓన్లీ రైస్, దాంతోపాటు చపాతి, దాంతోపాటు బీరకాయ కర్రీ, మళ్ళీ కొత్త రైస్ కాదు చిక్కుడుకాయ కర్రీ, అదేం కర్రీ బ్రౌన్ రైస్, ఇది పప్పు.
అది బ్రౌన్ రైస్.
పప్పులలో టేస్ట్ పప్పు, సప్న పప్పు తినాలి, పప్పు మంచిగా ఉంటుంది. చింతపండు వేసిన వాళ్ళ?
తప్పడపప్పు ఏం వేయలే అలా.
చింతపండు వేయకపోతే కొన్ని రోజులు చింతపండు మానేయమన్నాడు కదా డాక్టర్, కొద్ది రోజులు చూద్దాం.
అంటే ఏం వేయలే బావ, చింతపండు లేదు ఏం లేదు, ఉత్తి పప్పు ఉడకబెట్టి తాలింపు వేసిన అంతే.
సప్పడి పప్పు. ఏమ్రా క్రియాంశ్ నాన్న?
కాదు, నువ్వు షాపులో కూర్చున్నాడు, షాపేసి వీడియో చూస్తారు కదా.
నేను వద్దానా నారా?
ఇవన్నీ ఉన్నాయి అని చెప్పేయలే.
నేను ఇంకా షాప్ ఉంది
నేను వద్దానా సాపేయంగా? నువ్వు ఆల్రెడీ వండుకొని లేచినట్టున్నావు.
కింద కూర్చున్నా నేను కూడా.
అబ్బా ఇట్లకెళ్ళి చూస్తే సేమ్ రామరెడ్డి లెక్కనే ఉన్నావురా, సేమ్ రామరెడ్డి లెక్కనే ఉన్నావురా, సేమ్ డిట్టు.
పొద్దుగానే వచ్చింది సినిమాలో. కూర ఎన్ని ఉన్నాయా?
3 కూరలు,
3 కూరలా?
3 కూరలు, 4 తొక్కులు, 2 పప్పులు.
ఏమో ఎంత అంతనే కుదరలేదు.
ఎందుకు జ్వరమా?
ఏమో కొద్దిగా తినగానే చాలా అనిపిస్తుంది.
అవో నాన్న తిన్నాడు వెళ్ళిపోతూనే ఉండు అప్పుడే. దా గిట్టు కూర్చోరా, ఇదంతా ప్లేస్ ఉంది కదరా.
నాన్న టైం అయింది. అట్లా అయిపో. Okay done.
అప్పుడే వచ్చేసిండా?
రైట్. సాకు.
షేవింగ్ చేసుకోను నువ్వే.
ఎవరు? నో
రామరెడ్డి లెక్కున్నావురా.
రామరెడ్డి కంటే ఘోరంగా ఉన్నాడు.
రామరెడ్డి లెక్కనే ఉండు. ఓకే ఓకే,
ఏ ఇంకా ఘోరంగా ఉన్నాడు.
సెట్ చేసుకుంటలే.
సెట్ చేసుకుంటే సెట్ అయిపోతుంది. అయితే పొద్దున కామెంట్ చూసినావా? నెయ్యి, నెయ్యా తేనె?
అది నెయ్యి కాదట.
తేనె. నేను నెయ్యి అన్నానా?
నువ్వు నెయ్యను,
నెయ్యి కాదు, అది తేనెనే.
నేను తేనెనే కానీ నేను నెయ్యి అన్నానట్రా,
ఒకసారి
నువ్వు నెయ్యి అన్నావు,
అవునా?
అన్నాడు బావ, అన్నాడు తేనె
నెయ్యి అన్నావు కానీ అది నెయ్యి కాదు, తేనె.
మర్చిపోయినా, సారీ.
తేనె
కానీ ఆ తేనె కూడా ఒరిజినల్ తేనె కాదట.
అవునా?
చాలా మంది కామెంట్ పెట్టారు.
బా షాప్లలో ఒరిజినల్ అని ఇస్తారా చెప్పు.
ఇయ్యరు ఈడ కూడా అదే అవుతున్నట్టు.
అందులో కూడా చక్కెర కలుపుతారు, అందులో కూడా బెల్లం కలుపుతారు. అచ్చం తేనె కావాలనుకుంటే తేనె తీగలు ఈడ పడతాయో వాళ్ళతోటి మాట్లాడి తెచ్చుకోవాలి మనము.
ఆడి
ఏడ ఇప్పుడు ఈడ కొన్నా అదే కల్తీ ఉంటుంది, బయట షాప్లో కొన్నా అదే కల్తీ ఉంటుంది.
షాప్లలో ఇంకొంచెం కల్తీ ఎక్కువ ఉంటుంది, బయట కొంచెం కల్తీ తక్కువ ఉంటుంది. అయినా నాని బేట గుడ్ మార్నింగ్.
చిన్న ఉన్నప్పుడు మనం తీసిన గుర్తుందా?
అమ్మో గుర్తుంది, బైకాడ తీసినాం.
బైకాడ కట్టప్పంటి పప్పు నీకు కూడా గుర్తుందా?
అమ్మో
మనము మొన్న చూడలే,
తేనె లైవ్ వస్తుంది తెలుసా? మేము డైరెక్ట్ కింద ఇందాక మనం మంట పెట్టాం చూడ, గడ్డి మిగిలిన గడ్డి, ఆ గడ్డి పెట్టి గుణంతలు కప్పుకొని పండుకుంటాం.
అవును, కింద మంట పెట్టి
అది మొత్తం లేచిపోయినాక పోయి పిసుకొని బాటలలో పట్టుకొని డైరెక్ట్ ఆటో ఉంది
అవన్నీ వెళ్ళిపోతారు.
మొన్న మేము మనం కూడా చూడలే ఆడ ఆంధ్రాలో గుడి కాడ
తెలుసా?
ఆంజనేయ స్వామి కాడ.
ఆంజనేయ స్వామికి మొత్తము ఇట్లా తేనె ఏమంటారు వీటిని,
అవునవును,
తేనె తిట్ట.
తేనె టెట్ట.
అవి ఉండే మస్తుగా ఉండే. ఆడ ఎక్కితే ఆడికెళ్తే తెచ్చుకోవాలి కానీ ఆడ ఊరు ఎక్కలేదు.
99 అడుగులు ఎక్కుతావు. ఆంధ్ర నిజంగా మర్చిపోలేకపోతున్నావు, మా మెమోరీస్ అన్నీ మర్చిపోలేకపోతున్నావు నువ్వైతే.
తీయకుండా అట్లనే పోతారా?
మళ్ళీ పోదాం, ఎందుకు బాధపడుతున్నావు?
మళ్ళీ ఎప్పుడు కారు కొన్నాక.
పొద్దున కూడా గుర్తు చేసింది తేనె తాగరే అక్క.
కారు కొన్నాక పోదాం.
ఆయన అని బేట ఏమైందిరా, స్కూల్కి రెడీ కావాలి ఇక రేపు నుంచి. చలో గో, అయిపోయింది ఇక రెస్ట్ మొత్తం కంప్లీట్. సరే నాని దా దా నడు నడు.
అరమేస్తుందా?
కట్ట కట్ట పట్టుకో, వెనకకెళ్ళి కట్ట పట్టుకొని టైర్ అట్టాడు సప్న.
అది బరువు ఉంటుంది. అది చెత్త డబ్బా తీసేయి.
ఓ ఓ ఉంటుంది అది.
ఆడికొస్తే అదే పోతుంది.
కాదు, ఏం చేస్తారు ఇప్పుడు దాన్ని?
అవి ఇస్తారు కదా జొన్నలు.
ఆహా, గాడికి తీసుకోవద్దు, కడగడానికా?
కడగాలి, కడగడానికి.
ఆనే పోసి అడిగితే ఇక్కడ రాకపోతున్నా నీళ్ళు.
ఆడ పచ్చిగా అవుతుంది, మళ్ళీ మేము ఎడ కూర్చోవాలి ఆడ?
Wow, what intelligent.
దేవుడు చూడు మళ్ళీ మంచిగా ఎండగేస్తుంది.
అగ్గిలో పెట్టొచ్చుగా.
పెట్టచ్చు, ఏం కాదు, కానీ బోర్లో పెట్టొద్దు సప్న దాన్ని.
అక్కడ పెట్టి ఇట్లా బోర్లో పడదు.
సరే, ఒక బ్రష్ ఇయ్యి.
దానికి విసిరి పెట్టమ్మా, ఇసురోతుకి ఇసురోతు పెట్టట్లా.
ఒకటి నీళ్ళు,
అరే శేఖర్, ఒక బ్రష్, ఒక నీళ్ళు, ఒక సబ్బు, ఒక మగ్గు, ఇంకా
ఒక మగ్గు, అంతే ప్రస్తుతానికి అయితే.
రోగాలే రోగాలే
రోల్ ఇదేనా? రోల్దే లోకల్దే, రోకల్ దగ్గర నన్ను ఎత్తుకోపో.
నీళ్ళు సరిపోతాయి మనకు?
చేస్తా, అది బకెట్లో కొన్నా ఉండదు.
అవి అంటుకుంటలేవింది నీళ్ళు.
ఇగో మస్తు రోజులు అవుతుంది. అప్పుడు నాయనకి ఇష్టం మేము చేసినాం.
ఏదైనా వాడితేనే బాగుంటుంది వదిన.
మట్టి స్మెల్ వస్తుంది దానిపైన వస్తే.
మట్టి మట్టి.
అయితే ఫస్ట్ కొన్ని బియ్యం పోసి, దొడ్డు బియ్యం పోసి ఇసిరేసేయాలి. అది
ఇంకా మనం ఇస్రేట్ చేయమని ఉంటే కూడా ఇప్పుడే ఇస్రేట్ చేయరు, మళ్ళీ డబల్ డబల్.
ఆ ఉసుక కూడా పోతుంది వదిన నెలకి.
అవును, వాడాలి అసలు, వాడకపోతే గిట్నే ఉంటాయి పరిస్థితి.
వాడితే ఆ లోపల దాన్ని ఏమంటారు, చెదల చెదలుక బట్టి ఎంత ఖరాబ్ అవుతుంది.
చెదలు పట్టుకున్నాయి.
అదే నీళ్ళు అంత నీట్గా అయింది మళ్ళా.
అబ్బాయి ఏమో వాసన వస్తుంది.
ఏం వాసన? దాన్ని చంపినా
కాదా ఆమె డేటాలో.
ఒరే ఈమె, అరే నాని జర్రా అయితే డెటాల్ వాసన.
డెటాయిల్ తీసుకుని అది ఏంది అది? కాదు కాదు, ఆ బ్లాక్ కలర్ ఏంది? చీ, అది పిల్లి.
పిల్లి ఇట్లుంటుందా బావా? పిల్లి ఇట్లుంటుందా?
అదే బ్లాక్ కలర్ వస్తుంది అంతా.
మట్టి అప్పుడు నాయనకి ఇష్టం.
అది ఇంట్లో ఎటన్నా పెట్టలేదు, గిట్టు పెట్టుకోరు బిడ్డ.
అబ్బా దీని లోపల గది ఉంది.
అది పోవాలంటే సీకు
చక్కెర గడి చీకుందా?
వెళ్ళిపోయింది. ఏ వెళ్ళిపోయింది, వెళ్ళిపోయింది.
పోయింది పోయింది పోయింది.
లే,
నీళ్ళు వస్తూనే పోయింది.
నువ్వు ఇల్లు పోస్తూనే పోయింది, అగో తడిస్తే పోతున్నా, మొత్తం ఏమైంది అందులో కూడా ఒకటి అట్నే.
తడిస్తే పోతుంది, మొత్తం పోయింది అంతే. పోయింది, పైకి కూడా పోయింది. రైట్.
కానీ ఉసుకు ఉంది ఈడ.
అదే ఫస్ట్ కొంచెం దొడ్డు బియ్యం పోసి పోయినాం అనుకో, సెట్ అయిపోతుంది.
ఇప్పుడు అంటే మనకు మిషన్లు వచ్చినాయి రా, అప్పుడు దీంట్లోనే
మరి అమ్మమ్మలు మొత్తం అమ్మమ్మలు అమ్మమ్మ తాతమ్మలు అందరూ అది ఇవే చేసిరా.
తాతమ్మలు నాయనమ్మలు.
ఇవి ఏం చేస్తారు డీటాలు తోట?
దీంతో అడుగు సప్న, ఆ బ్రష్ తోటి అటు.
బ్రష్ పళ్ళ బ్రష్ అనుకోరు.
ఏ సాల్తీ.
చాలు.
నీది కొత్తది ఉండే కదా.
పాతది కొత్తది ఉంది కానీ పాతది పాతది ఎందుకో చక్కెర ఇస్తా.
బీదం తీసుకురాపో బేట.
దాన్ని బాగా బయటనే దులిపాన ఉసుకు ఉసుకు వస్తుంది మళ్ళా.
పేరు అది
బట్టలకు ఎంట్రీ అయినప్పుడు ఉసుక అనేది ఏమి ఉండదు.
దొడ్డు బియ్యము నాని, సన్న బియ్యం కాదు, కింద ట్రప్పులో దొడ్డు బియ్యం ఉన్నాయి చూడు, అవి తీసుకురా.
అయిపోయిందా?
ఇప్పుడు ఎవరు విసురుతారు?
మీరిద్దరు ఇది ఉన్నారుగా, మీరిద్దరు ఇస్తారు, నేను
నేను ఇప్పుడే అన్నం తిన్నా, అన్నం తినగానే పని చెప్తారా నాకు?
ఏం కాదు అరిగిపోతుంది.
నో, అందుకనే వద్దు ఇప్పుడు తిని వేస్ట్ చేస్తాం మళ్ళీ.
ఏం కాదు, తిన్నదే అందుకు ఇప్పుడు ఇది వేస్తాను. దీన్ని సుక్కతోటి కొడుతుంది బాబు.
ఏమొస్తుంది?
దాన్ని కూడా అదే
ఇది కూడా ఊసిపోతుంది కదా పేడి.
దీని కట్టే కొట్టాలి. అవును ఆన ఒకసారి ఊసిపోతాను. అది కట్టే చిరిసే పట్టుకుంది. కాదు ఇది చూపెట్ట.
అది వస్తుంది, ఇది వస్తుంది, అన్నీ వస్తుంది.
గొడ్డలతో కొట్టాలి ఒకసారి.
ఓ గొడ్డలు కమ్ముతారు కూడా. దీంతో దీన్ని కొడితే ఎట్లా వస్తుంది బా?
గొడ్డలు కావాలి,
ఇంకా పప్పు గుత్తిదైనా సరే, పప్పు గుత్తి అంటే రోకల్ బండి అయినా సరే.
సుత్తి అయినా సరే.
ఆగు.
వాడే గుండు తగ్గింది మంచిగా.
అబ్బా ఆగాగు, ఫస్ట్ దీన్ని కొట్టు ఇట్లా.
మెల్ల అది పలిగిపోతా నాకు కింద అది చాలు.
దొడ్డు బియ్యం రా, కింద సెల్ఫ్లో ట్రప్పులు ఉన్నాయి.
Right, fix done.
Red colour ట్రప్పులు ఉన్నాయి చూడు సెల్ఫ్లా.
డైరెక్ట్ తిప్పొద్దని చెప్పేసి కొన్ని దొడ్డు బియ్యం అయితే పోసి తిప్ప నిండా పోసిరా. బా మేధావులు మీరు, ముగ్గురు ముగ్గురు.
అది రాయి రాయి దరుచుకుంటే ఏమవుతుంది?
రప్పన వస్తుంది బయటికి. లోపలికి వస్తుండు, ఉష్కుష్కు వస్తుంది శిరీష.
రైట్.
దొర బేట దొర క్రియా దొర
అమ్మో
దొర బతిని పడుతున్నారు దాన్ని.
బతిలాడు కాదు, కింద రాయి రాయి రాసుకుంటుంది కదా, అంత అది వస్తుంది.
అందు బరువు అట్నే ఉంటుంది.
ఇది బరువు ఉంది కూడా ఇంకా.
ఏయ్
అమ్మ నేను తిప్పలేను బాబు, నేను ఇట్లా
బియ్యం జారినాయా? బియ్యం బయటికి రాలే ఇంకా.
ఇప్పుడు వస్తుంది అది.
మెల్ల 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 అన్న మెల్లగా అనాలి. రైట్, ఇప్పుడు వేరే ఆవురిగా, ఇప్పుడు వేరే అది.
బియ్యం అయిపోయినాయి.
అయిపోయింది, బియ్యం మొత్తం అయిపోయింది.
నాన్నగారి చేతను ఓపిస్తే మంచిగా అవుతుందట. నిజమేనా నాని?
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
చాలు, జరిగే జరిగే నువ్వు అన్న జరిగా, వాళ్ళు రుబ్బుతారు.
ఇక పోస్తూనే ఉండాలి.
మెల్ల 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 పిడిక పిడిక వేయాలి అన్న.
మెల్లగాను
మెల్లనే అను, గట్టిగా అన్నా అనుకో బయటకు వచ్చేస్తుంది డైరెక్ట్ అవి.
పిండి పిండి
పిండి పిండి అవుతుంది.
పోయి
వీడు భయపడుతుండే, ఇగో భయపడి నా దగ్గరకు వచ్చి దాచుకుంటుండే వీడు. <laughs> ఏమైంది క్రియాంశ్?
నాని నువ్వు పోయా.
రే ఇట్లా ఇట్లా అంటారా? దా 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 నువ్వు కూడా రా, ఇడికి రా, ఇడికి రా, దా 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 చూడిపోరా చూడిపోరా, మమ్మీ వాళ్ళు ఏమో చేస్తుర్రాడా.
ఇంకా వస్తలేదు.
వస్తున్నాయి బియ్యం.
రైట్, పోయిరు పోయిరు శిరీష, అట్లా గ్యాప్ ఉండొద్దాడా?
ఏం పడుతుందా అని చూసిన బావ.
అట్లా కాదు, పోస్తూనే ఉండాలి. ఇప్పుడు స్టార్ట్ అయింది చూడు, పోయిగా ఇవి కొన్ని అవి కొన్ని ఇవి కొన్ని అవి కొన్ని అవి కొన్ని ఇవి కొన్ని అన్ని వస్తూనే ఉండాలి.
అమ్మ రెండు కలపమంటావా?
ఇవి రెండు రకాలా? సరే, రైట్ అట్నే.
పాతకాలంలో ఈ పనులు బాగా ఎక్సర్సైజ్ చేస్తారు,
నువ్వు గట్టిగా మాట్లాడాలి
అందుకనే
స్లిమ్ కొడుతుండే.
ఇప్పుడు. మాట్లాడ పని చేసుకుంటే గట్టిగా మాట్లాడను. బొర్ర ఉండకపోతుండే అప్పుడు, ఏమి ఉండకపోతుండే.
ఇట్లా రోజు చేయాలరా, పొట్టనే ఉండదురా ఇట్లా రోజు చేస్తే.
మరి రోజు దంచి పెట్టుకుందాం మనం బయట, ఏమంటారు దాన్ని,
నాని
గ్రైండర్ గిర్ని
గిర్ని పట్టబడిన పెట్టాలి.
ఇసురబాడు.
ఇసురా ఇసురబడును.
ఇసురా ఇసురా పోదాము.
గట్క ఇప్పుడు గట్కకేనా ఇది? ఆ గట్క వీడియో తీయమని చెప్పిరన్నా?
అవునా?
గట్క ప్రిపరేషన్ చేసి చూపెట్టు రక్క అని చెప్పారు.
ఇగో ఇదే స్టార్టింగ్, ఇదే
స్టార్టింగ్ ఏంటి ఇవి?
జొన్నలు.
జొన్నలు. జొన్నలు ప్లేట్లో పోసుకొని ఎండబెట్టి, ఎండబెట్టిన తర్వాత
ఇగో ఇది కొనుక్కొచ్చుకోరు ముందుగా.
దొరుకుతాయా కొనుక్కుంటాయి?
బయట ఉంటాయి కదా.
అంత గ్యాప్ ఎందుకు ఇస్తున్నావు శిరీష నువ్వు? అట్లా వస్తూనే ఉండు, ఒక్కొక్క రౌండ్కి ఒక్కొక్క రౌండ్కి ఒక్కొక్క పిడిగా వస్తూనే ఉండు.
సన్నగా పడుతుందిరా, పోయిరా.
ఏం కాదు, ఇట్లనే
దొడ్డు దొడ్డుగా ఉండాలి.
జొన్నలు బయటకు వస్తాయి, స్పీడ్ ఇసురుతాయి.
మీరు మెల్లగా ఇస్తున్నారు మరి.
మెల్లగా ఇసురు బావా, ఇక జొన్నలు ఇట్లా బయటకు వస్తాయి మొత్తము.
మళ్ళీ అవి వేసి మళ్ళీ వేయాల్సి వస్తుంది.
డబల్ పని అవుతుంది. నన్ను పిన్ని వస్తుంది, నీ పోయినకి రాదు.
అయిపోయినా శిరీష ఇంత తొందరగా?
అయిపోయినాయి ఇగో. కొన్నే ఇలా.
అవి కూడా కలిపేయమంటావా?
కిలోనా? రైట్, గ్రేటే.
పచ్చ జొన్నలు.
ఇవి తెల్ల జొన్నలు విత్ పచ్చ జొన్నలు కూడా మిక్స్డ్ ఇక అన్నీ పోసారు అని రెండు కలిపి. మళ్ళీ ఇది ఒక కిలోనా?
నాని నువ్వు పోయినాని
రైట్. నన్ను పోయిరా, ఎందుకు దాచిపెట్టుకున్నావే?
పోయిరా పోయిరా.
ఆ పని వద్దు నాని, ఇప్పుడు మంచిగా తిప్పినాం ఇంతసేపు,
ఆపోద్దు అట్లా. రైట్ పోసాయి.
ఏ ఇలా కొన్ని డైరెక్ట్ వస్తున్నాయి.
అందుకే మెల్లగా తిప్పాలా.
అవి మళ్ళీ ఏరి మళ్ళీ పెట్టాలనా?
ఆ పని కావద్దని నేను మెల్లగా తిప్పుతున్నా.
మరి మెల్లగా ఇప్పుడు మరి డబల్ డబల్ పని అయింది.
ఒకసారి అయింది చూడు మనకి, నువ్వు జరిగి నేను జరిగి మెల్లమెల్లగా
తొందర తొందర తిప్పితేనే అట్లా అవుతుంది. అట్లా ఒక మూత వదల పోవాలన్నా.
అంటే ఇప్పుడు ఇట్లా పట్టి ఇట్లా తిప్పుతానే తిప్పినట్ట.
ఇద్దరు కలిపి తిప్పినప్పుడు ఇద్దరు సరిసామ అనుకుంటాం కానీ ఎవరికైనా ఒకరికే ప్రెషర్ పడుతుంది.
లే లే, బరువు అనేది ఇద్దరికి షేర్ అవుతుంది.
లేదు నువ్వు సడన్గా మధ్యలో ఆపేయి, ఆమె దెబ్బకే ఆపేస్తుంది.
అవి మరి ఒక్కరితోటి
అవా
అది ఒక్కరికి జరగదు ఇది.
రాదు బావా.
అరే నాని నువ్వు మెల్లగా రా, ఆగరా
కాదు,
ఉందమ్మా
పోయి.
పోయి మొత్తం వస్తాయి.
ఆగు, ఇగో ఇది చూడు, ఇగో
ఆమె అట్నే వస్తుంది మరి.
అది అట్లా ఉంటుంది, ఏం కాదు పోయి.
కాదు ఈమె
నాన్నగారు ఎక్కువ వస్తుంది కాబట్టి అట్లా అవుతుంది.
ఆహా కాదు, నేను మొత్తం నిండా పోయి చెప్తా. మొత్తం పోయి ఈడు వరకు పోయి పోస్తూనే ఉండు అట్లా.
ఆపుతా జొన్నలు
లో వద్దు, అట్లా ఎక్కువ బయటకు వచ్చేసాయి అన్న.
అవునా?
బయటకు ఎక్కువ వచ్చేసాయి. నువ్వు పిడికడు పిడికడే పోసేసా, ఎక్కువ పోయకు.
ఇక్కడే వస్తున్నా ప్రియాకి తీసుకుంటా.
ఏం కావాలి ఏ బాబు? హలో ఏ క్రియాంష్, క్రియాంష్ అయిపోయింది కదా, వదిలేసేయి. హలో ఏ పిండి పిండి అవుతుంది, పిండి పిండి అవుతుంది, పిండి పిండి అవుతుంది అన్న. ఆగో
అయిపోయినాయిరా.
అయిపోయింది.
అయిపోయినా కానీ ఆ ఉసుక తగిలింది అనుకో మళ్ళీ ఘోరంగా ఉంటుంది పరిస్థితి. ఆపేసి ఆపేసి ఆపేసి.
ఇది మలుపు జొన్నలు
అరే ఇదేదో మంచిగా ఉంది ఎక్సర్సైజ్కి.
మరి మంచి అప్పుడు నాకు చెమటలు కారణం తెలుసా?
ఏదో పని చేద్దామా?
లాస్ట్ టైం పట్టినాం కాబట్టి గట్కకేనా?
గట్కకే
అయ్యో క్రీవాన్,
ఓ మేము ఇద్దరం ఉండే అప్పుడు మస్తు దమ్దమ్ అయింది అప్పుడైతే.
5 కిలోల జొన్నలు.
ఎవరికైనా కావాలంటే ఇచ్చేద్దామా?
ఏంది
ఏంటిది
ఇవి పట్టినాయి.
పట్టుడా పట్టినాయా? ఓ రకం రోజుడు
మళ్ళీ తెచ్చి మళ్ళీ పెడదాం.
మళ్ళీ పట్టుకుందాం మనం.
ఇవి ఎంత కిలా షాప్లో?
ఏది పట్టిన జొన్నలా? గట్క గట్క
అవి పట్టినాయి కాదు, గట్కకిట్లా పట్టరు కదరా, ఇట్లా ప్యూర్గా పట్టరు. మిషన్లలో పట్టేది వేరుంటుంది, సన్నగా వస్తుంది, ఇగో గిట్ల వస్తుంది, ఇగో గిట్ల వస్తుంది.
అనుకో
ఇది సెట్ కాదు, ఇదే ప్యూర్గా.
అదే అనుకో.
అయిపోయింది ఇక.
అంటే ఇట్లా మళ్ళీ జల్ల పడతావా?
మరి పిండి వస్తుంది.
జల్లెడ బట్టి పిండి సపరేట్ చేస్తారు, గట్క సపరేట్ చేస్తారు. ఆ పిండిని మళ్ళీ వాడతారు.
నాని ముట్టుకోకు నేను అదంతా.
పిండి పిండి అవుతావు
సో ఫైనల్లీ గట్కకి మనం ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. అంటే ప్రతి
ఇట్లా. ఇగో ఇట్లా పట్టింది, మళ్ళీ వాటి జల్లెడ పడితే, జల్లెడ పట్టిన తర్వాత పిండి పోయిన తర్వాత ఆ పిండి కిందికి వచ్చి మిగిలిన ప్రాసెస్ ఇగో ఇది.
పిండి అవుతుంది. ఇది ఇది ఒక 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 ఇత్తు ఉంటుంది కదా, అంటే ఒక ఏమంటారు దీని ఇత్తుని,
ఇది గట్క అంటే
గింజలు.
గింజనే
ఒక గింజ, ఒక గింజల 2 కానీ 3 కానీ కావాలి.
మూడుగానైతే దాన్ని గట్క ప్రిపరేషన్ అంటారు.
గట్క, గట్కకు మంచి ప్రాసెస్కి ఉపయోగపడుతుంది. దీన్ని ఏం చేయాలంటే వేడి వాటర్ పెట్టుకోవాలి.
ఆ తర్వాత చెప్తాం, ఇప్పుడు తెలియదు కదా. ఇప్పుడు పట్టడం అయితే గిదే కదా.